లూకా సువార్త ఒకటవ అధ్యాయము రెండవ వచనం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఇక్కడ చూడండి, మరియతో ఏం చెప్తున్నాడు చెప్పనా? ఒక సింహాసనం ఆయనకి ఇస్తాడు, రాజు అవుతాడని చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి మీరు. ఒక అమ్మాయి దగ్గరికి వచ్చి అమ్మాయి అని పిలిచాడు. మరియా, మరియా అంటే ఇప్పుడు చాలామంది ముసలోళ్ళు పెట్టుకుంటారు పేర్లు. మరియా అంటే ముసలోళ్ళు గుర్తు వస్తారు మనకి. కానీ మరియా అంటే ఒక పదహారు సంవత్సరాలు ఒక కన్య అమ్మాయి, ఒక యవనురాలు. ఆ యవనురాలు ప్రార్థిస్తూ ఉంది. ప్రార్థిస్తూ ఉంటే దేవదూత వెళ్ళి మరియకు ఏం చెప్పాడో తెలుసా? దయా ప్రాప్తురాలా, నీకు శుభం. అబ్బా ప్రియ సహోదరి చెల్లి, నువ్వు ఎప్పుడైనా సరే ఈ విషయాన్ని నువ్వు గమనించావా? మరియతో దేవదూత చెప్తున్న విషయం ఏంటి తెలుసా? దయకు ప్రాప్తురాలువు, నీకు శుభం. నువ్వు దయ పొందుకున్నావు, దయకు ప్రాప్తురాలువు. చెల్లి, నువ్వు సండే స్కూల్లో కష్టపడుతున్నావు, నిన్ను కాదంటలేదు. మంచిగా పాటలు పాడతావు, కాదంటలేదు. కానీ ఒక్క విషయం అడగనా? నువ్వు దయను పొందుకున్నావా? దయకు ప్రాప్తురాలువేనా నువ్వు? ఒక్కసారి ఆలోచించు. ప్రియా తల్లి, నీ కుమార్తె దేవుని దయకు ప్రాప్తురాలేనా? ఒక్కసారి ఆలోచించు. నీ కుమార్తెను భక్తిపరులుగా పెంచాలనుకుంటావు, నిజమే. అమ్మాయికి చక్కని చదువు ఇవ్వాలనుకుంటావు, నిజమే. మంచి కాలేజీలో చేర్పించాలనుకుంటావు, మంచి ఉద్యోగం రావాలనుకుంటావు, మంచి భర్త రావాలనుకుంటావు, మంచి పిల్లలు కనాలనుకుంటావు, మంచి ఇల్లు కట్టాలనుకుంటావు, నిజమే. కానీ నీ కుమార్తె దేవుని దయకు ప్రాప్తురాలేనా? నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఆమె అంటే చిన్నపిల్ల, ఆమెకి తెలీదు. ఒక తల్లిగా నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నా కుమార్తెకు పది తులాలు బంగారం కొనాలి, నా కుమార్తెకు చక్కని పెళ్లి చేయాలి, నా కుమార్తెకు మంచి చదువు ఇప్పించాలి అని నువ్వు అనుకుంటావు. కానీ ఎప్పుడైనా నా కుమార్తె దేవుని దయకు ప్రాప్తురాలు అవ్వాలి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? మరియా దేవుని దయకు ప్రాప్తురాలు కాబట్టి దేవదూత ఆమె దగ్గరికి దిగి వచ్చాడు.
మరియ ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోలేదు, ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోలేదు. ఆమె ఇంటిలో గడుపుతుంది. ఆమె ఇంటిలోనే గడుపుతున్న సమయంలో దేవదూత వచ్చారు. ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చారు? ఆమె దేవుని దయకు ప్రాప్తురాలు అయ్యింది కాబట్టి దేవదూత ఆమె దగ్గరికి వచ్చాడు. ప్రియ చెల్లి, నీ దగ్గరికి ఎవరెవరు వస్తున్నారు చెప్పు. నీ వెంట ఎవరెవరు తిరుగుతున్నారు చెప్పు. నువ్వు ఎవరు కూడా తిరుగుతున్నావో అది చెప్పు. నీ మనసులో ఎవరున్నారు అది చెప్పు. నీ మనసులో ఉన్న దాన్ని బట్టి నీ వెనక ఉన్నది దేవదూత లేకపోతే దెయ్యమా తెలిసిపోతుంది. నీ హృదయంలో దేవునికి ఇచ్చిన చోటు ఏది? నిజంగా నువ్వు దేవునికి భయపడుతున్నావా? నిజంగా నువ్వు దేవునికి దయకు ప్రాప్తురాలువేనా? ఒక్కసారి నువ్వు ఆలోచించవా? ఎప్పుడైనా అనుకున్నావా, దేవా నీ దయకు నేను ప్రాప్తురాలు అవ్వాలి ప్రభువా? ఎప్పుడైనా ప్రార్థించావా ప్రియ చెల్లి? అయ్యా నాకు మంచి ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, నాకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బంగారం లేకపోయినా పర్వాలేదయ్యా, నీ దయ నాకు కావాలని ఎప్పుడైనా అడిగావా చెల్లి? అమ్మా, నీ బిడ్డకి ఎప్పుడైనా నేర్పించావు ఇటువంటి ప్రార్థన? ఇటువంటి ప్రార్థన ఎప్పుడైనా నేర్పించావా? మరియా దేవుని దయకు ప్రాప్తురాలైంది కాబట్టి దేవదూత వచ్చి గొప్ప వర్తమానం చెబుతున్నాడు. ఏంటి తెలుసా? నీ కుమారుడు సింహాసనము నిత్యము ఉండును. ఎప్పుడున్నాడు? లేడు. మరియకు గుండు కోత. యేసు ప్రభుని చంపుతా ఉంటే, కొరడాలతో కొడతా ఉంటే మరియ మరియకు చెప్పిన దేవదూత ప్రవచనం ఏమైంది? ఎంతగా కన్నీరు మున్నీరైపోయింది మరియా. అయ్యా దేవదూత, నువ్వేం చెప్పావు నాకు? నీ కడుపున పుట్టబోయేవాడు సర్వోన్నతుడి కుమారుడు అన్నావే, ఆయన సింహాసనం నిత్యము ఉండునన్నావే, ఆయన మరణము చూడని వాడేమో అనుకున్నాను. అక్కడ కొరడా కొడుతుంటే, సిలువ వేస్తుంటే దేవదూత ప్రవచనం ఏమైందని గుండె పగిలి ఏడ్చింది. తర్వాత పునరుద్ధానుడయ్యాడు. నిత్యము యుగయుగాలు నా ప్రభువు ఏలుతున్నాడు. ఆమేన్. అదే ప్రవచనం రెండో సమూయేలు ఇరవై మూడులో మీలో ఒకడు పుడతాడు, ఆయన ఏలుతాడు. యేసు ప్రభువే నీ జీవితాన్ని పరిపాలిస్తే అసలు ఎంత బాగుంటుంది. అయితే ఈ ప్రవచనము నీ జీవితంలో నెరవేరిందా? ఒక్కసారి ప్రశ్న వేసుకో.